Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు చార్కోల్ ఫేస్ క్రీమ్ ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ఇది ముఖ్యంగా మసాజ్ క్రీమ్ అండి. దీంతో ఫేస్ అయితే చాలా ఫేర్గా, ఆయిలీ అనేది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయండి. ఫేస్ అయితే చాలా ఫేర్గా తయారవుతుంది. మీకు బ్రైట్నింగ్ స్కిన్ అనేది దీనివల్ల మంచిగా తయారవుతుంది. మరి ఇంట్లో ఈజీగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనకు 4 ఐటమ్స్ అండి. అది కూడా మనకి ఇంట్లో ఉండేవే. ఒకటి అలోవెరా జెల్, అలాగే కార్న్ఫ్లోర్, మనకు యాక్టివేట్ చార్కోల్ పౌడర్. దీన్ని ఎలా మనం ప్రిపేర్ చేయాలి అంటే 2 మినిట్స్లో అయిపోతుందండి ఇది ప్రిపేర్ చేయడము. హాఫ్ స్పూన్ చార్కోల్ పౌడర్ తీసుకోండి. అలాగే హాఫ్ స్పూన్కి 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోండి, 1 స్పూన్ అలోవెరా జెల్. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి మనము. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకేంటంటే వాటర్ అనేది కలపకుండా ఓన్లీ అలోవెరా జెల్ ఎంత పడుతుందో అంత చూసుకొని మీరు మిక్స్ చేసుకోండి. నాకైతే 3 స్పూన్స్ అనేది మనకు అలోవెరా జెల్ అనేది పట్టిందండి. ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. ఒకవేళ మీ దగ్గర అలోవెరా జెల్ తక్కువ ఉంటే కనుక మీరు రోజ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు నార్మల్ వాటర్ కంటే. అంతేకాకుండా లాస్ట్ మనం వేసేది 2 ఈ విటమిన్ క్యాప్సిల్స్. సో ఆయిల్ కూడా నేను కలిపాను ఇందులో. చార్కోల్ ఫేస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. మరి దీంతో మసాజ్ చేసుకుంటే ఫేస్ ఎలా ఫేర్ అవుతుంది అనేది కూడా నేను చూపిస్తాను. జస్ట్ మనకు 5 to 10 minutes అయితే సరిపోతుందండి మసాజింగ్కి. అది కూడా చూపిస్తాను నేను. జస్ట్ 5 to 10 minutes massage అయితే సరిపోతుందండి మనకు. చాలా నీట్గా బ్రైట్గా అయితే స్కిన్ అనేది అవుతుంది. మీకు ఇన్స్టెంట్ గ్లో రావడానికి ఈ క్రీమ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. మీరు ఈ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే మనం వాటర్ అనేది యాడ్ చేయలేదు కదా. మీకు ఎన్ని రోజులైనా ఉంటుంది, మినిమం 1 మంత్ అయినా ఉంటుంది మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక. అండర్ ఐ సర్కిల్స్ కానివ్వండి, white heads, black heads, oiliness, excess oil ఏది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా మీకు రిమూవ్ అయిపోతుంది.
మనకు ఫేస్ పైన ఉండే డెడ్ స్కిన్ లేయర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇలా మసాజ్ చేసుకోండి ఒక 5 to 10 minutes. దాని తర్వాత మీరు నార్మల్గా వాటర్తో వాష్ చేసుకోండి. నేను ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఈజీగా తెలిసిపోతుంది కదా, కంప్లీట్గా ఆయిలీనెస్, కొంచెం డల్గా ఉన్న స్కిన్ కూడా మనకి ఈజీగా ఫేర్ అనేది అయిపోతుంది. నేను జస్ట్ చూపింది టూ మినిట్స్ మాత్రమే చూపించాను మీకు మసాజ్ అనేది. మీరు 10 మినిట్స్ చేసుకుంటే కనుక మీకు మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో, తప్పకుండా ట్రై చేయండి చార్కోల్ ఫేస్ క్రీమ్. ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.